వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెలలో చేసినటువంటి మూడు మెయిన్ ప్రోగ్రామ్స్, ఒకటి రైతులకు అనుకూలంగా ఆందోళనలు, రెండు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే, మూడు పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా ఆందోళనలు. ఈ మూడు ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ అయ్యాయి, సూపర్ డూపర్ హిట్ అయ్యాయి, చాలా బ్రహ్మాండమైన సక్సెస్ అయ్యాయి. ఈవెన్ వైసీపీని వ్యతిరేకించే వాళ్ళు కూడా అంగీకరించాల్సినటువంటి వాస్తవమేది. అయితే ఈ క్రమంలో ఇప్పుడు వైసీపీలోనే అండ్ నెట్టింట కూడా వైసీపీకి సంబంధించి ఒక ఆసక్తికరమైన చర్చ ఏంటి అంటే, ఇప్పుడు ఈ కార్యక్రమాలు జరిగిన తర్వాతట జగన్మోహన్ రెడ్డి గారిని కొందరు వెళ్ళి కలిసి ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యింది, ఈ కార్యక్రమం సక్సెస్ చేసాం, అదిగో పార్టిసిపేట్ చేసాం, ఇక్కడ నుంచి ఎంతమంది వచ్చారు అని చెప్పి ఈ విధంగా ఆయనను వెళ్ళి కలిసి ఎవరో కష్టపడితే ఆ కష్టాన్ని వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి ఇటువంటి చర్చ జరుగుతూ ఉంది. And at the same time ఈరోజు ఒక దగ్గర రాసినటువంటి కథనాన్ని, ఒక సైట్లో రాసినటువంటి కథనాన్ని వైసీపీ శ్రేణులు షేర్ చేసుకుంటూ, ఆ కథనం ఏంటి, ఆ కథనం చాలా డీప్ ఉందిలేండి, మరి ఆ కథనం ఉద్దేశం ఏంటో నాకు తెలియదు కానీ ఆ కథనం చాలా డీప్ ఉంది. అంటే కొందరు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీ, ఆ కోటరీ చుట్టూ భజన చేసేవాళ్ళట. ఆ కోటరీలో మరి ఆ రాసిన కథనం గురించి చెబుతున్నారు. బాబు నాకు నాకేమీ తెలియదు, నాకు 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 ఆ కోటరీ ఏంటో తెలియదు, నేను ఎందుకు ఏ కోటరీ ఏ నాయకుడు ఎవరి కథ, అసలు ఏ నాయకుడి గేటు కూడా మనం ఇప్పటివరకు ఎప్పుడు దాటలేదు, మనం మళ్ళీ ఎవరు పలకరించరు, మనం ఎవరి దగ్గరికి పోము, అది వేరే విషయం. ఏ పార్టీ వాళ్ళకు మనకేం సంబంధం ఉండదు, వైసీపీ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, ఎక్స్ కాదు, వై కాదు, జెడ్, ఎక్కడికి మనకు సంబంధం ఉండదు, మనకు తెలియదు. బట్ ఆ కథనం రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం అట ఈ కోటరీలో ఉన్నటువంటి కొందరి నాయకుల బలహీనతలు తెలిసినటువంటి మహిళా నాయకురాళ్ళు ఆ వాటిని తీర్చుకుంటూ పదవులు పొందినారని రాశారు. చాలా లోతు మీనింగ్ ఉంది. బట్ ఎవరు వాళ్ళు ఏంటి అన్నది మీరు నన్ను నన్ను వాట్సాప్లో వచ్చి అడగండి, లేక నన్ను ఏం అడగండి. అయితే పోనీ, apart from this apart from this ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి, వైసీపీలో చాలామంది పదవులు తీసుకున్నారు, అధికారం ఉన్నప్పుడు అనుభవించారు, అధికారం పోగానే సరే పార్టీ మారిపోయిన వాళ్ళు మారిపోయారు పోనీయండి, ఇప్పుడు సైలెంట్ ఉన్నారు కొందరు, పార్టీ కార్యక్రమాలు ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లే, ఏ రకమైనటువంటి సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఎక్కడ ఉత్సాహంగా లేరు, యాక్టివ్గా లేరు, ఏ పార్టీ కార్యక్రమంలో పాల్గొంటలేరు. అధికారం ఉన్న నాళ్ళు మంచి మంచి పదవులు అనుభవించారు, అధికారాన్ని అనుభవించారు, డబ్బు సంపాదించుకున్నారు, అధికారం దిగిపోగానే సైలెంట్గా ఉన్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ చుట్టూ ఉన్న నాయకులకు వీళ్ళు భజన చేసుకుంటూ రకరకాల సపర్యలు చేసుకుంటూ అంట, రకరకాల సపర్యలు చేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే ఆ ముహూర్తానికి నోచుకోవడం లేదట, ఆయన దృష్టిలో వీళ్ళు లేరట. ఎవరైతే సోపుడబ్బాలు కొడుతూ ఉంటారో, ఎవరైతే పార్టీ కార్యకలాపాల్లో లేరో, ఎవరైతే సైలెంట్ ఉండిపోయారో వాళ్ళేమో మళ్ళీ చుట్టూ ఉన్న భజన పనులను పట్టుకొని జగన్ గారిని కలుస్తున్నారట. What is what, ఎంత వాస్తవం ఏంటి అన్న సంగతి కూడా నాకైతే తెలియదు. దీని మీద వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలోనే ఇంట్రెస్టింగ్గా జరుగుతున్న చర్చ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ లెక్కలు తీవాలట. జగన్మోహన్ రెడ్డి గారు ఆ లెక్కలు తీవాలట. ఏ లెక్కలు? ఈ ఈ నెలలో మూడు పెద్ద ప్రోగ్రాం జరిగాయి కదా, ఆ ప్రోగ్రాంలో ఎవరు పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ పాత్ర ఏంటి, ఆ ప్రోగ్రాములకు మంచిగా హైప్ ఇచ్చుకుంటూ ఆ ప్రోగ్రాములు గొప్పతనాన్ని చెప్పింది ఎవరు, మాట్లాడుతున్నది ఎవరు, ఆ ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేసింది ఎవరు, ఆ ప్రోగ్రామ్స్ని ప్రచారం చేసింది ఎవరు, ఈ ఈ లెక్క తీవాలట. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరెవరు కలుస్తున్నారు, ఆ కలిసే వాళ్ళ పాత్ర ఏంటి ఇందులో. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో వైసీపీకి సంబంధించిన కార్యక్రమాల ఎపిసోడ్లలో జగన్ గారిని కలిసే వాళ్ళ పాత్ర ఏంటి అన్నది ఆ లెక్కలు బయటకు తీవాలట. భలే ఇంట్రెస్టింగ్ చర్చ చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కలుస్తూ ఉన్నారు, మరి ఆయన కోటరీ ఎవరు, ఆ కోటరీ చుట్టూ భజన పరులు ఎవరు, మరి ఎవరో మహిళా నాయకురాళ్ళు ఎవరి అవసరాలు ఏం తీర్చి ఏం సాధించుకున్నారు, ఈ విషయాలు మనకైతే శూన్యం, నాకు ఐడియా శూన్యం. కానీ బట్ చర్చ అయితే జరుగుతూ ఉంది. అసలైన కష్టపడే వాళ్ళు జగన్ గారి దగ్గరికి వెళ్ళట్లేదు, వెళ్ళలేకున్నారు, ఆయన ఆయన దృష్టిలో వీళ్ళు లేరు. ఎవరైతే పని చేయట్లేదు, ఎవరైతే సోపు డబ్బాలు పడుతున్నారో, ఎవరైతే భజన పరులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆయనను రెగ్యులర్గా కలుస్తున్నారు అన్నది వీళ్ళ చర్చ. వాస్తవం ఉందో లేదో I don't know.